హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, ఇదేంటి రోజ్ ఫ్లవర్స్ మా టెర్రస్ గార్డెన్లో ఎన్ని రకాలు ఉన్నాయని ఈ రోజెస్లో నేనైతే మీకు ఇది చూపిస్తానండి ఇప్పుడు ఫుల్ వీడియోలో. ఎందుకంటే ప్రజెంట్ ఇవనేది కూడా ఇప్పుడు మొగ్గలు మొగ్గలుగా ఉన్నాయి కాబట్టి ఫ్లవరింగ్ అనేది ఇప్పుడే రావటం జరుగుతుంది వీటిని. ఎందుకంటే నేను యాక్చువల్గా ఇది ఫుల్ వీడియో ఫుల్ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత తీద్దామని ఆగాను. ఇది ఫుల్ వీడియో అనేది ఎప్పుడు పెట్టినా చిన్న షార్ట్స్గానే పెడుతున్నాను. కానీ ఈ ఫ్లవరింగ్ అంతా ఇప్పుకుంటే మంచి ఇది వస్తుంది కదా, ఫ్లవరింగ్ అనేది అందంగా ఉంటుంది. అప్పుడు నేను అనేది ఇంకా మీకు ఇంకొక వీడియో రూపంలో పెడతాను. అట్లాగే ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ ఇవంతా కూడా మొగ్గలు మొగ్గలుగానే ఉన్నాయి. ఇందులో ఇప్పుడు మాకు ఎన్ని రకాలు ఉన్నాయో టెర్రస్ గార్డెన్లో మీకు చూపిస్తాను. చూసారండి, ఇదే అయితే బటన్ రోజ్ అండి. వస్తే ఇట్లాగే వచ్చేస్తుంది అనమాట, మొగ్గలు మొగ్గలు ఒక్కొక్క బంచ్కి 100 100 మొగ్గలు అయితే వస్తుంది, ఇంకా పైనే ఉండొచ్చు కూడా మేబీ. అలాగే ఇది వచ్చేసి గుత్తి గులాబీ అండి. ఈ గుత్తి గులాబీలో కూడా ఈవెన్ కొమ్మకు కూడా చూసారండి, వస్తే ఇట్లా 10-15 మొగ్గలు వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారా అండి? ఇదిగోండి ఇట్లాగా ఇవన్నీ కూడా నేను కుండీల్లోనే చేస్తానండి ఇట్లాగ. ఎందుకంటే మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉంటే మనకి అయితే మాత్రం మొక్కలకి ఏమేం కావాలో మనకు అర్థమవుతుంది. అట్లాగే మనం చేసే కేర్ని బట్టి కూడా మొక్కలకి అనేది పువ్వులు కానీ కాయలు కానీ అనేది రావటం జరుగుతుంది. ఇదిగోండి, ఇది కూడా గుత్తి గులాబీనేనండి. ఇది కూడా ఇది నేను థర్డ్ అనమాట చూపించేది ఇప్పుడు మీకు. ఇదిగోండి పంచెస్ దీనికి కూడా వస్తే గుత్తులు గుత్తులుగా ఇట్లాగే వచ్చేస్తాయండి. చూసారా, ప్రజెంట్ అయితే మొగ్గల మీద ఉంది ఈ చెట్టు అంతా కూడా. ఇది కూడా గుత్తి గులాబీలోనే రెడ్, కానీ ఇది ముద్దగా వస్తుందండి. ఇందాక చూపించింది కొంచెం తక్కువగా వస్తుంది. ఇంకా చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇది చూసారా, ఇది అయితే మన నాటు గులాబీలో రెడ్ కలర్ అండి. ఇది ఇప్పుడైతే ఫ్లవరింగ్ అయితే లేవు, పొద్దున్నే కోసేసాను పూజకి ఇవాళ. ఇది నాటు గులాబీలు కాబట్టి మొగ్గల మీద ఉంది ప్రజెంట్ చెట్టు అంతా కూడా. మొన్న ఈ మధ్యన అయితే బాగా పూసేసాయి అన్నమాట. నేను షార్ట్ కూడా పెట్టాను అప్పుడు పువ్వుల మీద ఉన్నప్పుడు. అంతా ఇప్పుడు చెట్టు అంతా కూడా చిగుర్లు వచ్చి మళ్ళీ మొగ్గలు అయితే రావటం జరుగుతుంది. అలాగే ఇది కూడా ఇప్పుడు నార్మల్ రోజు, 2 కుండీల్లో ఉందండి ఇది నార్మల్ రోజు. పెద్ద ఫ్లవర్ వస్తుంది కదా ఇంత రెడ్ది, అవన్నమాట ఇవి. ఈ ప్రజెంట్ అయితే మొగ్గల మీద అయితే ఈ చెట్టు అనేది ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసండి ఇది వైట్ పింక్ మిక్స్ అనమాట అండి. ఇది వైట్, పింక్ మిక్స్ అనమాట అండి. మొగ్గల మీద ఉంది. ఈ చెట్టు కూడా పూర్తిగా చిగురు వచ్చేసి మొగ్గలు రావటం మూలన ప్రజెంట్ అయితే మొగ్గల మీద ఉంది అనమాట. ఇలాగా గులాబీ చెట్టు మీ అందరికి కూడా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఎవరికైనా ఒక ఐడియా ఉంటుందండి. ఇలా చిగురు వచ్చిందంటే కనుక మొగ్గలు గుత్తులు గుత్తులు వచ్చేసేస్తాయండి ఎప్పుడు కూడా రోజుకి. అలాగే ఇది వచ్చేసి ఈ రెండు కూడా ఒక్క దాంట్లోనే పెట్టానండి. టబ్బు కూడా పెద్దగా అయిపోయింది, మొక్క అయితే బాగా వచ్చేసి. ఇది చూస్తున్నారా అండి, ఇది వచ్చేసి రెడ్ అనమాట. ప్రజెంట్ ఇది కూడా మొగ్గలు ప్లస్ ఇదేంటి ఫ్లవరింగ్ మీదే ఉంది. ఇది వచ్చేసి రెడ్ రోజ్ అనమాట. కానీ చిన్నయే వస్తున్నాయండి ఇవి కూడా, బాగా పెద్ద ఏమి రావట్లేదు. అట్లాగా ఇది కూడా ప్రజెంట్ అయితే మొగ్గల మీదే ఉందన్నమాట. ఇంకా 2-3 డేస్ అయితే కనుక ఈ మొగ్గలన్నీ కూడా విప్పుకుని ఫ్లవరింగ్ రావటం జరుగుతుంది మనకి. ఇదంతా కూడా ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఫుల్ మనకి కలరింగ్ అనేది తెలుస్తుంది. నేను ఈ మొగ్గల మీద ఉండగానే మీకైతే మాత్రం ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మన ఛానల్లో మొన్న ఎవరో అడిగారండి, మేడం మీ గార్డెనింగ్ అంతా ఫుల్ వీడియో ఒకటి సెండ్ చేయండి అనేసి. చేస్తానండి, కొంచెం తప్పకుండా చేస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.